ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి ఓం నమఃశివాయని కామెంట్ చేయండి. అక్షయ తృతీయ నాడు పన్నెండు రాసుల వారు చేసే పూజలు, దానాలు మరియు లక్ష్మీదేవి అనుగ్రహం పొందే మార్గాలు. అక్షయ తృతీయ అంటే ఏమిటి? ఈ రోజున తప్పకుండా బంగారం కొనాలా లేకపోతే ఏమవుతుంది? కొనలేని వారు పరిస్థితి ఏమిటి? పురాణాలు ఏం చెబుతున్నాయి? ఈ సందేహాలన్నింటికీ సమాధానం ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. వైశాఖ శుద్ధ తదియ రోజున మనం అక్షయ తృతీయగా జరుపుకుంటాం. వాస్తవానికి ప్రాచీన కాలంలో పెద్దగా ప్రాచుర్యం లేని అక్షయ తృతీయ మూడు శతాబ్దాలుగా బాగా ప్రచారంలోకి వచ్చింది. అక్షయ తృతీయ రోజు బంగారం, వెండి వంటి విలువైన వస్తువులు కొంటే అవి అక్షయంగా అంటే తరగకుండా ఉంటాయన్న నమ్మకం ప్రచారంలో ఉంది. అయితే అప్పు చేసి బంగారం, వెండి వంటివకుంటే అప్పులు కూడా అక్షయంగానే ఉంటాయన్న సంగతి మనం ఇక్కడ మర్చిపోకూడదు. మత్స్య పురాణం అరవై ఐదో అధ్యాయంలో సాక్షాత్తు ఈశ్వరుడు పార్వతీదేవికి అక్షయ తృతీయ వ్రతం గురించి వివరించినట్లుగా తెలుస్తోంది. వైశాఖ శుద్ధ తదియనాడు చేసే ఏ వ్రతమైన, జపమైన, హోమమైన, దానాదులైన లేక పుణ్యకార్యాచరణ ఏదైనా గాని ఫలితం అక్షయమవుతుంది. అలాగే పుణ్యకార్యాచరణ వల్ల వచ్చే ఫలితం అక్షయమైనట్లే పాప కార్యాచరణ వల్ల వచ్చే పాపం కూడా అక్షయమవుతుంది. ఈ రోజున అక్షయుడైన విష్ణు ఆరాధన విశేషంగా జరుగుతుంది కాబట్టి దీనికి అక్షయ తృతీయ అనే పేరు. అక్షయ తృతీయ రోజున చేసే పూజలు, దానధర్మాలు ఎంతో ఫలితాన్ని ఇస్తాయని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. ఈ రోజున లక్ష్మీనారాయణలను సంపదకు అధిపతి అయిన కుబేరుడిని పూజిస్తారు. ఈ పూజలో కొన్ని పరిహారాలు చేస్తే జాతకరీత్యా దోషాలు తొలగుతాయని పండితులు చెబుతున్నారు. ఇప్పుడు ఏ రాశి వారు ఏ పూజ చేయాలి, ఏ వస్తువు దానం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. తెలుగువారి కొత్త సంవత్సరం ప్రారంభమై నెల రోజులు కావస్తుంది. మరికొద్ది రోజుల్లో చైత్రమాసం పూర్తయి వైశాఖ మాసం వస్తుంది. హిందూ పురాణాల ప్రకారం వైశాఖ మాసం శుక్ల తదియ రోజున అక్షయ తృతీయ ఈ ఏడాది ఏప్రిల్ ముప్పయ్యో తేదీన జరుపుకుంటారు. ఈరోజు చాలా ప్రాముఖ్యమైన రోజని, ఈరోజు ఏ వస్తువు కొన్న అక్షయపాత్ర మాదిరిగా జనాభివృద్ధి చెందుతుందని పండితులు చెబుతున్నారు. మేషరాశి. ఈ రాశి వారు తులసి మొక్క దగ్గర లక్ష్మీనారాయణకు అవగాహన చేసి లక్ష్మీ అష్టోత్తరంతో అమ్మవారిని పూజించి సంధ్య సమయంలో సూర్యాస్తమయం ఆవు నెయ్యితో దీపం వెలిగించాలి. అక్షయ తృతీయ రోజున ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని దగ్గరలోని దేవాలయానికి వెళ్లి వినాయకుడిని పూజించండి. ఆ తర్వాత దేవాలయ పూజారికి గోధుమలు దానం చేయాలి. గోమాతకు తోటకూరను ఆహారంగా పెట్టాలి. వృషభ రాశి. ఈ రాశి వారు విష్ణుమూర్తిని పూజించి విష్ణు సహస్రనామం పారాయణం చేయాలి. నవగ్రహాల చుట్టూ తొమ్మిది ప్రదక్షిణలు చేసి ఆ తర్వాత ఆంజనేయ స్వామికి నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయాలి. ఈ రాశి వారు పాలు బెల్లంతో తయారుచేసిన పదార్థాలను దానం చేయాలి. మిథున రాశి. ఈ రాశి వారు వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని సందర్శించాలి. గోవింద నామాలు పఠించి పెసలు దానం చేస్తే ఆర్థిక సమస్యలు పరిష్కారం అవుతాయని జ్యోతిష్య నిపుణులు సూచిస్తున్నారు.
కర్కాటక రాశి. ఈ రాశి వారు అమ్మవారి ఆలయాన్ని దర్శించి దుర్గాదేవి స్తోత్రాన్ని పఠించాలి. కొత్తకొండతో అన్నం వండి పేదలకు దానం చేయాలి. వీటితో కందిపప్పు, బెల్లం కూడా దానం చేయాలి. గోమాతకు పచ్చగడ్డిని ఆహారంగా పెట్టాలి. సింహరాశి. ఈ రాశి వారు ఉదయం రుద్రాభిషేకం చేయాలి. సాయంత్రం లలిత సహస్రనామం పఠించాలి లేదా శ్రద్ధగా వినాలి. పేదలకు నల్లగొడుగులు దానం చేయాలని పండితులు చెబుతున్నారు. కన్యా రాశి. ఈ రాశి వారు ఉదయం సాయంత్రం తులసి చెట్టు దగ్గర దీపం వెలిగించాలి. దుర్గాదేవిని పూజించాలి. పేదలకు పాయసాన్ని దానం చేయాలి. తులారాశి. ఈ రాశి వారు హనుమంతుడికి ఆకు పూజ చేసి వడమాల సమర్పించాలి. హనుమాన్ చాలీసా పదకొండు సార్లు పారాయణం చేసి పేదలకు చెప్పులు, బూట్లు దానం చేయాలి. గోమాతకు గోధుమలు తవుడు కలిపి ఆహారంగా పెట్టాలి. వృశ్చిక రాశి. ఈ రాశి వారు కుబేరుడిని పూజించాలి. శివాలయంలో ఆవు నెయ్యితో దీపం వెలిగించాలి. గోమాతకు అరటి పనులను పెట్టాలి. అలాగే బ్రాహ్మణులకు అరటి పనులు శక్తి కొలది దక్షిణ తాంబూలం ఇవ్వాలి. ధనస్సు రాశి. అక్షయ తృతీయ రోజున లక్ష్మీనారాయణలను విధిగా పూజించాలి. పెసరపప్పుతో చేసిన పులగాన్ని గోమాతకు నైవేద్యంగా సమర్పించి ఆహారం ఇవ్వాలి. బ్రాహ్మణులకు స్వయంపాకం ఇవ్వాలి. మకర రాశి. ఈ రాశి వారు శివాలయాన్ని సందర్శించి కొబ్బరి నీళ్లతో అభిషేకం చేయాలి. బిల్వదళాలతో పరమేశ్వరుడిని పూజించాలి. ముత్తైదువుకో భోజనం పెట్టి అలంకార సామాగ్రి, చీర, జాకెట్, గాజులు, పసుపు, కుంకుమ, గంధం ఇవ్వాలి. ఆ తర్వాత కొత్త కొండలో నీటిని నింపి దానం చేయాలి. కుంభరాశి. ఈ రాశి వారు ఆంజనేయ స్వామి వారికి తమలపాకులు తండా వేయాలి. స్వామికి అప్పాలు నైవేద్యంగా సమర్పించాలి. బ్రాహ్మణులకు బెల్లం దానం చేయాలి. గోమాతకు తోటకూరను ఆహారంగా పెట్టాలి. మీన రాశి. ఈ రాశి వారు రావి చెట్టు కింద దీపారాధన చేయాలి. శివాలయంలో స్వామిని దర్శించి బెల్లం, ఉప్పు, పప్పు దానం చేయాలి. అక్షయ తృతీయ రోజున ఈ ప్రత్యేక పరిహారాలు పాటిస్తే జీవితంలో ఆనందం, శాంతి, శ్రేయస్సు, కుటుంబ సామరస్యం పెరుగుతాయి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం అక్షయ తృతీయ రోజున జ్యోతిష నిపుణులు తెలిపిన వివరాల ప్రకారం మన రాశి ప్రకారం తీసుకుని చర్యలు ముఖ్యంగా బలవంతమైనవని చెబుతున్నారు. ఇవి జీవితంలో ఆర్థిక, మానసిక శాంతిని తీసుకురావడంతో సహాయపడతాయి. ఈ రోజున లక్ష్మీదేవి మీ ఇంటి కుమ్మానికి అడుగుపెడుతుందో లేదో కానీ మీరు ఈ పనులు చేస్తే ఐశ్వర్య మాత్రం తప్పకుండా మీ వెంట ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీకున్న సందేహాల గురించి మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి.